హాయ్ ఫ్రెండ్స్, ఈ 4 ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసి మన గ్రే హెయిర్ని ఎలా బ్లాక్గా టర్న్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మందార పూలు, సెకండ్ గుంట గలగర భృంగరాజ్ అన్నట్టు, థర్డ్ ఇంగ్రీడియంట్ మనందరి ఫేవరెట్ గోరింటాకు, ఫోర్త్ వన్ వచ్చేసి అలోవెరా. ఈ 4 ఇంగ్రీడియంట్స్ని ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేసి మన హెయిర్ని బ్లాక్గా కన్వర్ట్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇవన్నీ ఫ్లవర్స్ తొడమలు తీసి పెట్టుకున్నాను. భృంగరాజ్ని చిన్నగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే లీవ్స్ సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఓకే కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ అయితే నేను ఫ్లవర్స్ని యాడ్ చేసుకుంటున్నానండి ఈ మిక్సీ జార్లో. మందార పువ్వులు, నాకు కొంచెం గ్రే హెయిర్ ఎక్కువ ఉంది కాబట్టి కొన్ని ఎక్కువ ఫ్లవర్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి భృంగరాజ్. చూడండి, ఇది నేను కట్ చేయంగానే ఆ లీవ్స్ అన్నీ బ్లాక్లోకి కన్వర్ట్ అయ్యాయి. వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. చెప్పాను కదా నాకు కొంచెం గ్రే హెయిర్ ఎక్కువ ఉంది అని కాడలతో సహా వేసుకుంటున్నాను. ఓకే, ఈ భృంగరాజ్ని కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను నేను. నెక్స్ట్ గోరింటాకుని కూడా నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ అలోవెరా అండి, ఇది కట్ చేసుకొని పీసెస్ పీసెస్గా కట్ చేసి వేసుకుందాం. ఇదిగోండి, అలోవెరాని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మన పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని మనం హెయిర్కి డైరెక్ట్గా ప్యాక్ వేసుకోవడమే. ప్యాక్ వేసుకొని ఒక 1 అవర్ తర్వాత వాష్, నార్మల్ ప్లెయిన్ వాటర్తోని వాష్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే మనం షాంపూ చేయాలన్నమాట. ఫస్ట్ డే మాత్రం మనం జస్ట్ నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూడండి, ఫైన్గా ఇట్లా పేస్ట్ లాగా చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఆ 4 ఇంగ్రీడియంట్స్: ఎర్ర మందార పూలు, గుంటగలగర, గోరింటాకు అండ్ అలోవెరా అండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ని ఇలా ఫైన్గా పేస్ట్ చేసేసి మన తలకి అప్లై చేసుకొని, వైట్ నేనైతే టోటల్ హెయిర్కి అప్లై చేయను, జస్ట్ నాకు గ్రే హెయిర్ ఎక్కడుందో అక్కడ మాత్రమే అప్లై చేసుకొని ఒక 1 అవర్ తర్వాత నేను వాష్ చేసేసి నెక్స్ట్ డే షాంపూ అయితే చేస్తాను.